Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకే చూసేయండి. అరవింద వివేక్ని మిత్రని తీసుకురమ్మని అంటుండగా అది కాదు పెద్దమ్మ అని వివేక్ ఏదో చెప్పబోతూ ఉండగా వివేక్ గారు మీరు వెళ్ళి మిత్రని తీసుకురండి అని సంయుక్త అనేస్తుంది. అలాగే అని అంటూ మారు మాట్లాడకుండా వివేక్ అక్కడి నుండి బయటికి వచ్చేస్తాడు. ఇక జయదేవ్ నందన్ జానుని ఇలా అంటూ ఉంటాడు, మీ అత్తయ్యని పైకి తీసుకెళ్ళమ్మా అని అనగానే అలాగే మామయ్య అని అంటూ అరవిందాని జాను పైకి తీసుకెళ్తుంది. ఇక వివేక్ బయటికి వచ్చి అన్నయ్య ఎక్కడున్నాడు, ఎక్కడ వెతకాలి, ఏం చేయాలి ఇప్పుడు అని ఆలోచిస్తూ ఉండగా ఒక కాల్ వస్తుంది వివేక్కి. అది పోలీస్ ఆఫీసర్ నుండి. టూ టౌన్ ఎస్ఐ వివేక్కి కాల్ చేస్తాడు. చెప్పండి అని అడుగుతూ ఉండగా నేను టూ టౌన్ ఎస్ఐ పోలీస్ నుండి, మీ బ్రదర్ కార్ అనుమానాస్పదంగా ఇక్కడే ఆగి ఉంది, ఇక్కడే ఫోన్ కూడా పడుంది, లాస్ట్ కాల్ మీకే ఉంది కాబట్టి మీకే ఫోన్ చేశాను అని అంటూ ఉంటాడు ఆ ఎస్ఐ. ఏంటండి మీరు మాట్లాడేది ఏంటి అని అంటుండగా అవును సార్, రోడ్డు పక్కనే కారు ఉంది, ఫోన్ కూడా ఇక్కడే ఉంది, ఇక్కడ ఆధారాలను పట్టి చూస్తే మీ అన్నయ్యని ఎవరో కిడ్నాప్ చేసినట్టున్నారు అని అనగానే వివేక్ షాక్ అవుతూ ఉంటాడు. ఇక నేను అక్కడికి వస్తున్నాను సార్ అని అంటూ వివేక్ కాల్ కట్ చేస్తాడు. ఇక మరోవైపు ఏమైందమ్మా, ఎందుకంతలా టెన్షన్ పడుతున్నావు అని జయదేవ్ నందన్ లక్ష్మిని అడుగుతుండగా ఏం లేదు మామయ్య గారు, అత్తయ్య గారికి వివేక్ చెప్పినట్టు ఆడిటర్ దగ్గర మిత్ర గారు లేరు, ఎక్కడున్నారో కూడా తెలియట్లేదు, ఫోన్ కూడా లిఫ్ట్ చెయ్యట్లేదు, ఇప్పుడు అత్తయ్య గారేమో మిత్ర గారికి గండమని చెప్తున్నారు, అందుకే చాలా టెన్షన్గా ఉంది అని లక్ష్మి అంటూ ఉండగా అప్పుడే వివేక్ వచ్చి ఇలా చెప్తుంటాడు, మన చేతి నుండి అంతా జారిపోయింది వదిన అని అనగానే ఏమైంది అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఇక వివేక్ ఇలా చెప్పేస్తూ ఉంటాడు, టూ టౌన్ ఎస్ఐ కాల్ చేశాడు వదిన, అన్నయ్యని ఎవరో కిడ్నాప్ చేశారు అని చెప్తున్నారు అని అంటూ ఏరియా పేరు చెప్పగానే షాక్ అవుతూ ఉంటుంది లక్ష్మి. ఇంకా ఇలా అంటూ ఉంటుంది, ఈ విషయాన్ని అత్తయ్య గారికి చెప్పకండి, ఎలాగైనా మిత్ర గారిని ఈ గండం నుండి మనమే కాపాడాలి అని లక్ష్మి వివేక్ జయదేవ్ నందన్తో అంటూ ఉంటుంది. ఇక మరోవైపు అరవిందమాలిని దేవునికి దండం పెట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. తల్లి, నా కొడుక్కి ఎప్పుడు గండాలేనా, వాడి జీవితం మొత్తం గండాలతో ప్రయాణం చేయాల్సిందేనా, ఇక జీవితాంతం వాడు ప్రమాదాలతో చెలగాటం ఆడాల్సిందేనా, దేవుడా నా కొడుకుని కాపాడు తల్లి అని ప్రార్థిస్తూ ఉండగా మరోవైపు దేవయాని మనీషాని నిలదీస్తూ ఉంటుంది. ఏంటి మిత్రాని ఎక్కడ దాచిపెట్టావు అనగానే ఏం అడుగుతున్నారంటీ అని మనీష షాక్ అవుతూ ఉంటుంది. నువ్వే ఏదో పిచ్చి పని చేశావని నాకు అర్థమవుతుంది, సంయుక్త లక్ష్మి ఒకరే అని తెలుసుకోవడానికి ఏదైనా పిచ్చి పని చేసి మిత్రాన్ని దాచిపెట్టలేదు కదా అని దేవయాని అడుగుతుండగా లేదంటే నిజంగా నాకు అటువంటి ఆలోచనే రాలేదు, నేను ఎవరిని దాచిపెట్టలేదు అని బుకాయిస్తూ ఉంటుంది. నాకేదో అనుమానంగానే ఉంది, నువ్వే పిచ్చి పని చేయకపోతే సరి, లేదంటే తర్వాత నువ్వే ప్రాబ్లమ్స్లో ఇరుక్కుంటావు అని దేవయాని మనీషాకి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఇక మరోవైపు మిత్ర కూడా ఆ రౌడీలని తిడుతూ ఉంటాడు. ఏంట్రా నన్ను కిడ్నాప్ చేసింది ఎవరు, వాడేనా అని అంటుండగా వాడంటే ఎవరు అని రౌడీలు అడుగుతుంటాడు. ఇంకెవరు, ఆ అర్జున్ కాడే కదా, ఆ జేఎంఆర్ గారి ప్రాజెక్ట్ తీసుకోవడానికి నాతో పోటీ పడుతున్నాడు. ఇక నన్ను ఇలా అడ్డు తొలగించుకోవడానికి ఇలా నన్ను కిడ్నాప్ చేయించినట్టున్నాడు, వాడే నన్ను కిడ్నాప్ చేసినట్టున్నాడు అని మిత్ర అరుస్తుండగా, ముందే చెప్పాను బాస్ నీకు, నువ్వు అరవకుండా సైలెంట్గా ఉంటే సరి, లేకపోతే మాట్లాడే ఛాన్స్ కూడా నీకివ్వను అని రౌడీ అంటుండగా, ఏంట్రా నువ్వు నన్ను చేసేదేంటి, నా చేతులు కాళ్ళు కట్టి పడేస్తే మాత్రం నేను ఊరుకుంటాననుకుంటున్నావా, నేను బయటికి వచ్చాక నీ సంగతి చెప్తా అని మిత్ర బెదిరిస్తుండగా, ఏంటి బాస్ అలా అడ్డగోలుగా మాట్లాడుతున్నావు, చెప్పాను కదా అని అంటూ కర్రతో మిత్ర తలపై రెండు దెబ్బలు వేస్తాడు. ఇక మిత్ర స్పృహ కోల్పోతాడు. అలా మిత్ర స్పృహ కోల్పోవడం వల్ల అరవింద దేవుని దగ్గర దండం పెట్టుకుంటూ ఉండగా అక్కడున్న దీపం రెపరెపలాడుతూ ఉంటుంది. ఆ దీపం రెపరెపలాడుతూ ఉండగా అరవింద జాను ఇద్దరు టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక ఆ దీపం కొండెక్కబోతుంది అని అనుకునే టైంలోనే లక్ష్మి వచ్చి ఆ దీపం కొండెక్కకుండా తన రెండు చేతులని అడ్డు పెడుతుంది. Thank you సంయుక్త అని అరవిందమాలిని అంటుండగా, ఈ మాత్రం దానికి thanks ఎందుకంటీ అని అంటూ ఉంటుంది లక్ష్మి. ఇక ధైర్యంలో ఉన్నవాడికి ఏ సహాయం చేయాల్సిన అవసరం లేదు, కానీ భయంలో ఉన్నవాడికి తాడు కూడా పామై కరుస్తుంది. ఇప్పుడు నేను కూడా అదే పరిస్థితుల్లో ఉన్నాను. నా కొడుకు ఏదో గండం ముంచొస్తుంది, ఈ దీపం కొండెక్కితే నేను చాలా బాధపడేదాన్ని అని అంటూ ఉంటుంది. పర్లేదంటీ మిత్ర గారికి ఏం కాదు అని అంటుండగా, లేదమ్మా ఇన్నాళ్ళు అంటే నా కోడలు లక్ష్మి ఉండేది, లక్ష్మి జాతక బలం వల్ల మిత్రాని ఎప్పుడైనా గండాల నుండి కాపాడేది, కానీ ఇప్పుడు నా బిడ్డ మిత్ర పక్కన లక్ష్మి లేదు, నాకు చాలా కంగారుగా ఉందమ్మా అని అంటూ అరవిందమాలిని ఏడుస్తూ ఉంటుంది. ఏం కాదంటీ మిత్ర గారు బాగానే ఉంటారు అని లక్ష్మి ధైర్యం చెప్తూ అక్కడ నుండి మిత్ర గారు కిడ్నాప్ అయిన చోటికి బయలుదేరుతారు. ఇక వివేక్ అర్జున్కి కాల్ చేస్తాడు. నేను వివేక్ని అర్జున్ గారు అని అంటుండగా, చెప్పు వివేక్ అని అర్జున్ అడుగుతూ ఉంటాడు. ఏం లేదు మా అన్నయ్య కిడ్నాప్ అయ్యారు అని అనగానే అర్జున్ షాక్ అవుతూ ఉంటాడు. ఏంటి, ఎలా జరిగింది, ఎక్కడ ఏరియా అని అనగానే ఏరియా పేరు చెప్తాడు వివేక్. నేను అక్కడికే బయలుదేరుతున్నాను అని అంటూ ఒకేసారి లక్ష్మి, వివేక్, అర్జున్ అక్కడ ఎస్ఐ దగ్గరికి వచ్చేస్తారు. ఏమైంది, ఎలా జరిగింది ఇదంతా అని వివేక్ అడుగుతూ ఉండగా, ఇలా రోడ్డు పక్కన అనుమానాస్పదంగా కారు ఆగుంది, ఫోన్ కూడా ఇక్కడే పడుంది, ఇక్కడ ఆధారాలను బట్టి చూస్తే కిడ్నాప్ అయ్యారు అని తెలుస్తుంది అని ఎస్ఐ చెప్తూ ఉంటాడు. మీకు ఏదైనా సాక్ష్యాధారాలు దొరికాయా అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. కిడ్నాప్ అయ్యారనే సమాచారం మీకెలా వచ్చింది అని అర్జున్ కూడా ప్రశ్నిస్తుండగా, మీరు అడిగిన అన్ని ప్రశ్నలకి నా దగ్గర సమాధానం ఉంది, పెన్ డ్రైవ్ అని చూపిస్తూ ఇది చూడ్డానికి ఒక ల్యాప్టాప్ కావాలి అని ఎస్ఐ అడుగుతుంటాడు. నా దగ్గర ల్యాప్టాప్ ఉంది అని అంటూ అర్జున్ ఆ ల్యాప్టాప్ని తీసుకొచ్చి ఇవ్వగానే ఆ పెన్ డ్రైవ్ని అందులో పెట్టి సీసీటీవీ ఫుటేజ్ని చెక్ చేస్తారు. అందులో కొందరు రౌడీలు మిత్ర కారుని ఆపి ఆ మిత్రాని చేతులు వెనక్కి పెట్టి కట్టేసి తన తలకి ముసుగు వేసి కత్తిని గొంతుకు అడ్డంగా పెట్టి బంధించి తీసుకెళ్తున్న దృశ్యం కనబడుతుంది. ఇప్పుడు వీళ్ళు ఎక్కడికి తీసుకెళ్లారా, ఎలా తెలుసుకోవడం అని లక్ష్మి అడుగుతుండగా, మీరేం కంగారు పడకండి, నేను తేల్చుకుంటాను, నేను కనిపెడతాను అని ఎస్ఐ అంటుండగా, కాస్త కాన్ఫిడెన్షియల్గానే ఉంచండి అని అంటూ ఉంటుంది లక్ష్మి. అదేంటి అలా మాట్లాడుతున్నారు, మిత్రానందన్ అంటే ఈ సిటీలో చాలా పెద్ద పేరున్న వాళ్ళు, మరి అటువంటి వాళ్ళు కిడ్నాప్ అయితే అంత కాన్ఫిడెన్షియల్గా ఉంచమని ఎలా అంటున్నారు అని ఎస్ఐ లక్ష్మిని అడుగుతుండగా, బయటికి వస్తే లేనిపోని రాద్ధాంతాలు అవుతాయి, ఇక కిడ్నాప్ చేసిన వాళ్ళు ఊరికేనే ఉంటారన్న నమ్మకం కూడా లేదు, అందుకే చెప్తున్నాను అని అనగానే, అలాగే మేడం మీరు చెప్పింది కూడా కరెక్టే అని అంటూ ఎస్ఐ మిత్రాని వెతకడానికి అక్కడి నుండి బయలుదేరగానే అర్జున్ ఇప్పుడు ఏం చేద్దాం లక్ష్మి అని అడుగుతూ ఉంటాడు. వెయిట్ చేద్దాం అర్జున్ గారు, ఎవరైనా కాల్ చేస్తారో మన డీల్లో మనం కూడా ట్రై చేద్దాం అని లక్ష్మి అంటూ అక్కడి నుండి బయలుదేరబోతూ ఉంటే, ఇప్పుడు పెద్దమ్మ లక్కీ అడిగితే ఏం చెప్దాం వదినా అని అడుగుతూ ఉంటుంది. చూద్దాం పదా అని లక్ష్మి అంటూ వివేక్ లక్ష్మి ఇద్దరు ఇంటికి బయలుదేరుతారు. అప్పటికే లక్కీ ఇంటికి వచ్చి డాడీ డాడీ అని అరుస్తూ ఉంటుంది. ఇక అరవింద వచ్చి లక్ష్మిని హద్దుకొని నుదుటి మీద ముద్దు పెట్టగానే, నన్ను వదిలిపెట్టి వెళ్ళాలని నీకెలా అనిపించింది నాన్నమ్మ, అది తప్పు కదా అని అంటుండగా, అందుకే కదా నా మనవరాల్ని చూడ్డానికి మళ్ళీ వచ్చేసాను అని అంటూ ఉంటుంది అరవింద. నీకొకటి చూపించనా అని అంటూ ఫ్యామిలీ ట్రీని చూపిస్తుంది లక్కీ. ఇక ఆ ఫ్యామిలీ ట్రీలో ఉన్న సంయుక్తాన్ని చూసి షాక్ అవుతూ, ఈ ఫోటో నీకెక్కడదమ్మా అని అడుగుతుండగా, సంయుక్త ఆంటీ ఇచ్చారు, తనే ఈ ఫోటోని పెట్టమన్నారు అని అంటూ ఉండగా, ఇక పక్క నుండి మనీష గమనిస్తూ, చూసావా రక్త సంబంధం ఉంది కాబట్టే అలా ఫోటో పెట్టమంది సంయుక్త అని మనీష దేవయానితో అంటూ ఉంటుంది. ఆ ఫోటోని చూసి షాక్ అవుతూ, ఇంకా మీ అమ్మ కూడా అచ్చం ఇలాగే కొంచెం ఇంచుమించుగా ఉంటుందమ్మా అని అరవింద అనగానే, ఇంకెంతమంది సంయుక్త ఆంటీలాగా ఉంటారు అని నోరు జారి అనేస్తుంది లక్కీ. ఇంకెంతమంది అంటే ఇంకెవరు సంయుక్తలాగా ఉన్నారు అని అనేస్తుంది మనీష. ఇక మనసులో లక్కీ ఇలా అనుకుంటూ ఉంటుంది, అమ్మో జున్ను వాళ్ళ అమ్మ సంయుక్త ఆంటీ ఒకేలా ఉన్నారని నేను నిరూపించే వరకు బయటికి చెప్పకూడదు అని అనుకుంటూ ఫ్లోలో అన్నాలే మనీషా, అన్నీ పట్టుకొని సాగదీయాలా అని అంటూ మళ్ళీ డాడీ ఎక్కడా, నాకు ఈరోజు డాడీని మిస్ అవుతున్న ఫీలింగ్ అనిపిస్తుంది అనగానే అక్కడికే వచ్చిన లక్ష్మి వివేక్లు బాధపడుతూ ఏంటి మీ డాడీతో ఫోన్ మాట్లాడాలి అంతేనా అని అంటూ అర్జున్కి కాల్ చేస్తుంది లక్ష్మి. చెప్పు అని అర్జున్ అంటుండగా మిత్రగారు నేను అని అంటూ ఉంటుంది సంయుక్త. నేను అర్జున్ని లక్ష్మి అని అంటుండగా అవును మిత్రగారు నాకు తెలుసు, ఒక్కసారి లక్కీ మీతో ఫోన్లో మాట్లాడుతుందంట మాట్లాడండి అని అనగానే అలాగే అని అంటూ మిత్రలాగా గొంతు మార్చి అర్జున్ లక్కీతో మాట్లాడుతూ ఉంటాడు. డాడీ నన్ను నాకు చూడాలనుంది, తొందరగా రావా ఇంటికి అని లక్కీ అడుగుతుండగా ఆ చిట్టి తల్లి ఆర్డర్ వేశాక రాకుండా ఉంటానా, తొందరలోనే వచ్చేస్తానమ్మా అని అర్జున్ అనగానే లక్ష్మి కాల్ తీసుకొని కట్ చేస్తుంది. ఇక thank you aunty అని అంటూ లక్ష్మిని లక్కీ వాటేసుకొని పైకి వెళ్ళిపోతుంది. మళ్ళీ దేవే అని మనీషాని అదే ప్రశ్న అడుగుతుంటుంది. నువ్వే కదా మిత్రని ఏదో చేసింది అంటుండగా అయ్యో నాకేం తెలియదు ఆంటీ, నన్ను అనవసరంగా ఈ విషయాల్లో ఇరికించకండి అని అంటూ ఉంటుంది మనీష. ఇక ఆ ఫ్యామిలీ ట్రీలో ఉన్న సంయుక్తని ఫోటోని చూస్తూ అరవింద ఏదో ఆలోచిస్తూ ఉంటుంది. ఇక లక్ష్మి మిత్రాని ఏ విధంగా కాపాడనుంది, అసలు మిత్రాని కిడ్నాప్ చేసింది ఎవరో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.